చంద్రబాబు గారి సింగపూర్ పర్యటనతో జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైందా? చంద్రబాబు గారు సింగపూర్ పర్యటనలో ఉండగానే ఆంధ్రప్రదేశ్ పోలీసులు మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చంద్రబాబు గారి సింగపూర్ పర్యటన జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టిస్తుందని, చంద్రబాబు గారు సింగపూర్ పర్యటనలో ఉండగానే ఆంధ్రప్రదేశ్ పోలీసులు మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారని జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి sir?
What you give you get back.
Okay, karma boomerangs అంటారు.
Karma is like a boomerang. What you give, Jaganmohan Reddy ఏమి ఇచ్చాడు, you get back.
Okay,
అదే నీకు వస్తుందన్న భయమా? గుండెల్లో గుబులు అంటున్నారు కొంతమంది, ఏమో లబ్ డబ్ అంటున్నారు. లబ్ డబ్ ఎందుకంటది, డబ్ డబ్ అంటది. కానీ జగన్మోహన్ రెడ్డి గుండె లబ్ డబ్ అనదు, లబ్ తీసేయి, డబ్ డబ్ లేకపోతే గబ్ గబ్. అంటే మనం కరెక్ట్గా సెప్టెంబర్ 9, ఇంకెన్ని రోజులు ఉంది వస్తుంది, వారం 10 రోజులే కదా. ఇంకా సెప్టెంబర్ 9 అంటే మరి ఆయన్ని ఆ రోజు అరెస్ట్ చేశారు. చంద్రబాబుని అరెస్ట్ చేసి రేపు సెప్టెంబర్ 9కి 2 ఏళ్ళు అవుతుంది. అంటే 2023 మరి అరెస్ట్ జరిగిన నేపథ్యంలో 2024 సెప్టెంబర్ 9కి ఎందుకు ఎత్తలేదంటావు నువ్వు? అంటే అప్పటికి ముఖ్యమంత్రి అయ్యి మరి 2-3 నెలలే కదా. ఇప్పుడు విచారణలు, కేసులు, ఇప్పుడు ఇక్కడ దాకా కొలిక్కి వచ్చింది. ఎప్పుడైతే లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారో, అంటే మిథున్ రెడ్డే కదా ఇక ఆ తర్వాత ఫేస్ జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళందరూ ఏది హవాలా నెట్వర్క్, అటు ఆ కేసిరెడ్డి రాజు కానీ లేకపోతే ఈ బ్యాచ్ మొత్తం వసూళ్లు చేసిన డబ్బంతా మిథున్ రెడ్డి ద్వారా లేకపోతే అనిల్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డికి అందేయని కదా.
సార్.
అంటే ఈ మిథున్ రెడ్డి తర్వాతగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అంటున్న నేపథ్యంలో సడన్గా సీఎం గారు సింగపూర్ పర్యటనకి వెళ్తాం. ఆయన ఏంటి, ఆయన మామూలుగా విదేశీ పర్యటనలకు వెళ్తుంటారు. మొన్న దావోస్ కూడా వెళ్ళాడుగా మాటకొస్తే, మరి లోకేష్ అమెరికా కూడా వెళ్ళాడుగా మాటకొస్తే, అప్పుడు రాని అనుమానాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే కరెక్ట్గా సెప్టెంబర్ 9 వస్తుంది. అంటే నీకు లబ్డబ్ లబ్డబ్ లేకపోతే గుండె గుబేలు అంటుందంటే అదే అన్నది, what you give you get back అంటోంది. అందుకే అన్నమాట. ఇప్పుడు ఆ రోజు అతను ఆ పరిహాసం, అవహేళన, నేను లండన్లో ఉన్నాను నాకేం తెలుసు ఆయన ఎత్తారు అని అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు అరెస్ట్ అప్పుడు ఎంత ఎగతాళిగా మాట్లాడాడు. మరి అదే మళ్ళీ తిరిగి ఆయనకి వస్తుందా అంటే, కర్మ అంటే మన చేతుల్లో ఏముంది?
ఇప్పుడు నీ చేతుల్లో ఉందా, నా చేతుల్లో ఉందా? కర్మ అంటే మళ్ళీ కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి అంటావు, మనం కాదు. మాణిక్యం ఠాగూర్ కూడా అన్నాడు కదా, లిక్కర్ మాఫియా వెనుక మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి కాదు, మిథున్ రెడ్డి పావు మాత్రమే.
ఓకే.
చదరంగంలో ఒక పావులాగా అతను వాడుకున్నారు ఈ వసూళ్లలో లేకపోతే వీటన్నిటిలో. సరే, అతని ఫలితం అతని ఫలం అతను పొందాడు, అది వేరే విషయం. నెలకు 5 కోట్లు అనుకుంటా విజయసాయి రెడ్డికి ఇతనికి నెలకు 5 కోట్లు ముడుపులు ఇచ్చారని మన మీడియాలో కథనాలు, సిట్ ఇచ్చినటువంటి ఆ ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్లో ఉన్నాయి. కొంతమందికి నెలకు 2 కోట్లు ఇచ్చారని, కొంతమందికి నెలకు 50 లక్షలు ఇచ్చారని, కొంచెం తక్కువ గ్రేడు ఎంప్లాయీ ఎవరు ఆ ఓఎస్డియో ఎవరు ఆయనకి నెలకి 20 లక్షలు అందాయని ఇప్పుడు అరెస్ట్ అయ్యారు వాళ్ళందరూ కూడా. అంటే ఇప్పుడు అంతిమ లబ్ధిదారు అరెస్టు ఈ కేసులో అని ఈ వారం రోజుల్లోనే జరుగుద్దా? ఇప్పుడు అసలు వెళ్తున్న లక్ష్యం ఏంటి ముఖ్యమంత్రి చంద్రబాబు? అక్కడ సింగపూర్ మనం కన్సార్షియం ఎప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు 2014-19 మధ్య నీకు అమరావతిలో ఆ స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ ఒకటి పెట్టుకున్నారు. స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ డెవలప్మెంట్, అదేంటి సింగపూర్ కన్సార్షియం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసి దాన్ని అభివృద్ధి చేసేటట్టుగా, అంటే కోర్ డెవలప్మెంట్ అనమాట. అక్కడ ఈ బిల్డింగులు ఇవన్నీ వచ్చేసినాయి అనుకో, లాజిస్టిక్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, రోడ్లు. సింగపూర్ నీకు ఆ మాస్టర్ ప్లాన్ కూడా ఇచ్చింది అదే. ఏది అమరావతి డెవలప్మెంట్ అథారిటీ ఆ మాస్టర్ ప్లాన్ బృహత్ ప్రణాళిక అంటాం, అది ఇచ్చింది ఎవరు?
సార్.
సింగపూర్. అది కూడా అసలు ఎటువంటి డబ్బు తీసుకోకుండా వాళ్ళు ప్లానింగ్ ఇచ్చారు. మరి ఆ ప్లాన్ ఏమో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మనం చూసాం. 5 ఏళ్ళు సీఎంగా జగన్మోహన్ రెడ్డి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నా, లేదు అది కాకుండా ఇంకో చోట అభివృద్ధి చేసిన ఆయనకి ఈ ఫలితం వచ్చేది కాదు, ఎన్నికల్లో ఈ ఘోర పరాజయం ఎదురయ్యేది కాదు. అతని బ్లండర్ మిస్టేక్, అమరావతిని ధ్వంసం చేయడం, సింగపూర్ని బెదిరించటం. అసలు అవినీతి లేని దేశాల్లో సింగపూర్ నెంబర్ 4. అంటే అక్కడ అంత సీరియస్గా ఉంటారు కరప్షన్ విషయంలో, అసలు క్షమించరు. అసలు ఎవరైనా సరే ఆ లీక్వాన్ నీకు అదేంటి, అది సిటీ స్టేట్ అంటాం. ఒకప్పుడు అది ఒక మత్స్యకారుల గ్రామం, ఇవాళ ఒక అద్భుత నగరంగా మారింది, ఒక చిన్న దేశంగా మారింది. సంపన్న దేశాల్లో కూడా ఇప్పుడు అది మరి 10-20 స్థానాల్లో ఉంది ప్రపంచంలో. అట్లాంటి సింగపూర్ రావటమే గొప్ప. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ఏంటి ఆరోపణలు బురదంతా జల్లారు. ఇప్పుడు కూడా మళ్ళీ బిగించేశారు. ఎప్పుడు ఈయన పర్యటన ఖరారైన వెంటనే ఇవాళ వాళ్ళ ఛానల్స్లో డిబేట్లు, రైతుల మీద లేని ప్రేమ. ఇప్పుడు నువ్వు చూసావా అమరావతి రైతుల గురించి ఏ ఛానల్లో వస్తుంది అనుకుంటున్నా?
సార్?
అంటే ఇప్పుడు అమరావతి రైతులకి మరి మీరు అన్ని హామీలు ఇచ్చారు, ఇన్ని హామీలు ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు, చదువులు చెప్పిస్తామన్నారు, ఏం చేశారని ప్రశ్నిస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, లేకపోతే సాక్షి మీడియా, ఆ ఛానల్స్ అన్నీ కూడా. అంటే 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి దాన్ని నాశనం చేసినప్పుడు, మహిళలు రైతులు ఉద్యమాలు చేసినప్పుడు, పాదయాత్రలు చేసినప్పుడు, న్యాయస్థానం నుంచి దేవస్థానానికి మొక్కులు, పాపం వాళ్ళ మీద అణిచివేత, అసలు మామూలుగా వాళ్ళ కడుపుల్లో బూటకాలేసి తొక్కారు, కొట్టారు, అలా కనీసం ఎక్కడ షెల్టర్ ఇవ్వలేదు. అప్పుడు అసలు ఈ ఛానల్లో డిబేట్లు లేవు. ఇప్పుడు చూసావా, ఎప్పుడైతే ఈయన సింగపూర్ పర్యటన పెట్టుకున్నాడో వెంటనే మళ్ళీ గందరగోళం, మళ్ళీ బిగించేశారు బురద చల్లటం. ఇప్పుడు అదేంటంటే 1222 కోట్లతో స్టార్టప్ ఏరియా అంటే కీ పోర్షన్, అది కనుక అభివృద్ధి చేశారనుకో, నీకు బిల్డింగ్లు కట్టారనుకో, ఇక్కడ మనకి హైదరాబాద్లో ఈ సైబర్ టవర్స్ చూసావు కదా, ఆ సైబర్ టవర్స్ అప్పట్లో ఏంటి, అక్కడేముంది, ఇప్పుడు కూడా అంటారు దాన్ని, ఏం కట్టాడు చంద్రబాబు, ఒక బిల్డింగ్ కట్టాడు అంతేగా అంటారు. సైబర్ టవర్స్ అనే ఒక బిల్డింగ్ అదేమైపోయింది, నీకు ఒక ఐకానిక్ బిల్డింగ్ అయిపోయింది. అసలు నీకు చార్మినార్ను చూపించటం ఇప్పుడు ఎవరు, హైదరాబాద్ అనగానే నువ్వు చూపించాల్సింది దేన్ని, ఐకాన్ చార్మినార్.
సార్
అసలు దీన్ని చూపిస్తున్నారు, దేన్ని, సైబరాబాదు, ఆ సైబర్ టవర్స్ను చూపిస్తూ హైదరాబాద్ అనేది ఇచ్చిన దీంట్లో ఇప్పుడు అలా అయ్యేది నీకు అమరావతి, ఆ స్టార్టప్ ఏరియా, ఐకానిక్ టవర్సు ఆ రోజు సింగపూర్ కన్సార్షియం ద్వారా చేస్తే దాన్ని ఏమన్నారు, ఓ 12,000 కోట్లంట రాష్ట్ర ప్రభుత్వం పెట్టేది, వాడు పెట్టేది 1200 కోట్లు, ఇదేమి వాటా, 52% వాటాయేనా, ఇట్లా చిలవల పలవల చేసి సింగపూర్ మీద అవినీతి ముద్రేసి అక్కడ ఆయన మంత్రి ఈశ్వరన్ పైన ఇప్పుడు కూడా బిగించేశారు, ఆయన కలుస్తాడా, ఆయన జైలుకి వెళ్ళాడు అంటే సరే, అభివృద్ధి లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, లాజిస్టిక్స్ అది తీసి పక్కన పెట్టు, మనకు అది నచ్చదు. మనకేది నచ్చుద్ది, మన బ్యాచ్ అందరికీ, మన ఏపీ ప్రజలకు నచ్చేదంతా కేసులు, జైలు, అరెస్టుల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు అంటే ఈ వారం రోజుల్లోనే ఎత్తుతారా?
ఓకే.
మన చేతుల్లో ఏముంది ఇప్పుడు? తలరాతను తప్పించడం బ్రహ్మతరమా, బాబుతరమా చెప్పు?
ఓకే.
బాబుతరమా? బ్రహ్మతరమే కాకపోతే తలరాత తప్పించడం బాబుతరం మాత్రమే ఏమవుద్ది? కేసులు ఇవాళంత సీరియస్గా ఉన్న నేపథ్యంలో మనీ లాండరింగ్ జరిగింది. 16 డిస్టిలరీల నుంచే నువ్వు 1674 కోట్లు అంట ఇవాళ ఏదో పత్రికలో చదివాం వసూళ్ళు. ఈ పరిస్థితుల్లో జగన్ అరెస్ట్ తప్పదు.
ఓకే.
కాకపోతే జగన్ అరెస్ట్కి ముహూర్తం ఎప్పుడు అంటే నన్ను అడిగితే.
Okay sir, thank you so much.